భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురువారం గోదావరిఖని స్థానిక గాంధీనగర్లోని గీతాంజలి పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలలో భాగంగా చిన్నారులకు సెల్ఫ్ గవర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఎంతోమంది చిన్నారులు ఉపాధ్యాయులుగా తోటి విద్యార్థులకు విద్యాబోధన చేయడానికి ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులుగా వ్యవహరిస్తూ ఉపాధ్యాయ వృత్తి యొక్క గొప్పతనాన్ని, గౌరవాన్ని పొంది ఉపాధ్యాయ వృత్తి ఎంత గొప్పదో తెలుసుకునే అవకాశం ఈ ప్రోగ్రాం ద్వారా తెలుసుకున్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులుగా తోటి విద్యార్థులకు చక్కటి విద్యాబోధన చేసిన విద్యార్థులను అభినందిస్తూ నేటి విద్యార్థులందరికీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బాలల దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కంది రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Morning to all. This is Vaishnavi from eighth standard. Today we are celebrating Children's Day. So first of all, I wish all of you a happy Children's Day. On this special occasion, I would like to share a few words about this. Children's Day is celebrated on November fourteenth every year with great joy and regard. Children's Day is celebrated on the birthday of Pandit Jawaharlal Nehru. He was the first Prime Minister of India and a great leader. Pandit Jawaharlal Nehru loved children very much, and all the children loved to call him Chacha Nehru because of the love he had been shown on the children. Children's Day celebrations are celebrate are done all over country. On this day, our school also celebrated Children's Day. Fest, Children's Day. I also participated as a teacher. My experience is that I always looked after my ch- teachers and got an opportunity to participate on this occasion. First, I felt a little nervous to meet the children in the classroom, but it was a great experience. However, my teachers do hard work. Without a teacher, a world will be definitely chaotic. Thank you.
First of all, I wish you a very happy Independence Day to all. Every year on fourteenth November, we celebrate as Children's Day on the occasion of Pandit Jawaharlal Nehru's birthday. On this occasion, we are celebrating Self-Government Day. I am very glad to participate in this program. I thank to H M sir and teachers who encouraged me in all aspects. Once again, happy Children's Day. Thank you.
Jawaharlal Nehru గారి పుట్టినరోజు సందర్భంగా నేడు భారతదేశం అంతటా అంతటా కూడా బాలల దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. మొట్టమొదటి ప్రధానమంత్రి గారు స్వాతంత్రం కోసం ఎంతో అహర్నిశలు కృషి చేసి చేశారు. అలాగే స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా భారతదేశం ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంది. ఆ సవాళ్ళన్నింటినీ కూడా అధిగమిస్తూ భారతదేశాన్ని దశ దిశ నిర్దేశిస్తూ భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకొచ్చిన గొప్ప మహనీయుడు, దార్శకనీ దార్శనికుడు మన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. వారి చేసిన సేవలు, భారతదేశానికి చేసిన సేవలు ఆచంద్రార్కము, సూర్యచంద్రులు ఉన్నంత కాలము చిరస్మరణీయంగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వారి బాటలో కూడా మనం ప్రయాణించాల్సిన అవసరం ఉంది. వారు ఎప్పుడూ చెప్తుంటారు, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు, బాలలు కల్మషం లేని దేవుళ్ళతో సమానమని పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తుంటాడు, ఇష్టపడుతుంటాడు. వారి యొక్క పిల్లల్ని ఎప్పుడూ కూడా ఈ దేశానికి అభివృద్ధికి తొలి మెట్లు అంటూ వాళ్ళని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. బాల దినోత్సవం సందర్భంగా ఈరోజు గీతాంజలి పాఠశాలలో సెల్ఫ్ గవర్నమెంట్ డే నిర్వహించడం జరిగింది. ఈ సెల్ఫ్ గవర్నమెంట్ డే కోసం చాలామంది చిన్నారులు ఉత్సాహంగా టీచర్స్గా మేము పాల్గొంటాము అంటూ పాల్గొని చక్కటి విద్యాబోధన చేశారు. అలాగే టీచర్గా పార్టిసిపేట్ చేస్తూ ఈ ఒక్కరోజు గౌరవాన్ని పొందుతూ టీచర్ వృత్తి పట్ల టీచర్ ఎలాంటి బాధ్యతను ఉంటాడో తెలుసుకుంటున్నారు. అలాగే రేపటి నుంచి వాళ్ళు తప్పనిసరి ఒక మార్పు అనిపిస్తుంది.